నాటక పరిభాషలో ఒక తమాషా, అచ్చు విచ్చ, అనుభవించడం, చూడడం, వినడం, ఈ నాలుగు మార్గాలన్నమాట. నీకు నువ్వు అనుభవించావు. ఇప్పుడు చిన్నప్పుడు నా గురువు నాకు తెలుగు భాష యొక్క పరిమళం నేర్పాడు. ఇంత మజా ఉంటుంది తెలుగు భాషలో. అరే అది నేను స్వయంగా అనుభవించా. ఆ తర్వాత చూశా. ఏంటి మన ఎంబీ ప్రసాదరావు గారు తిరుపతి ఈవో చేసేవారు ఆయన. ఆయన ఒకసారి పెద్ద నా పద్యం పూత మెరంగులను పసరు 29 లైన్ల పద్యం అలవోకగా అలా ధారణ చేస్తుంటే స్టాండింగ్ ఓవేషన్. అరే అమ్మ ఆయనకి 70 ఏళ్ళు ఉంటాయి, అలవోకగా అంత చెప్పేశాడైనా అంత పొడుగాటి పద్యాన్ని. నాకు 16 ఏళ్ళు 17 ఏళ్ళు ఉంటాయి, నేను కంటతా పట్టలేనా ఇదని నేను ఒక 3 రోజులు నేను కంటతా పట్టాను. అంటే చూడడం, కొన్ని వినడం, కొన్ని అద్భుతాలు మనం వింటుంటాం, అలాట ఇలాట అని.
Brilliant.
లేదు చదవడం, అచ్చు విద్య.
Brilliant.
మనకి గురువు కూడా ఇది వీడే ఇవాళ.